ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. గోత్రోభవస్య హరితస గోత్రోభవస్య నామధేయస్య లక్ష్మీ నారసింహ నామధేయస్య సహ ధర్మపత్ని ప్రియంవద నామధేయస్య
సకుటుంబ.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంకరాయ నమః. జ్యోతిర్మయ నమః. లింగస్వరూపాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం నమః శివాయ.
నేను ఇక్కడ రావడం ఫస్ట్ టైం అండి. ఇంత పెద్ద ఆర్గనైజేషను, ఇంత పెద్ద ఛాలెంజింగ్ జాబ్ తీసుకుని, అది కూడా మెంటలీ హ్యాండిక్యాప్డ్ పేషెంట్స్ని డీల్ చేయడము, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ అందించడము, వాళ్ళకి అండ్ కంప్లీట్ కేర్ తీసుకోవడము, ఇది this is something very challenging. So వీళ్ళు ఇంత పెద్ద పని చేస్తున్నారని నాకు ఫస్ట్ టైం చూశాను నేను. ఇక్కడ మొత్తం ఎన్వైర్న్మెంట్ is too good, చాలా బాగుంది. గుడి కూడా కడుతున్నారు, 12 జ్యోతిర్లింగాల గుడి కడుతున్నారు. That's an amazing job basically. So వీళ్ళు చేసే పని నాకు నిజంగా అంటే I'm really impressed the way they are carrying on this organization. So I think people should come forward and donate whatever they can out of their reach, so that this organization progresses and then people around will be benefited by this, because they are doing a great job.
Amma Nanna Anada Ashramamlo జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.